Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవైవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ వచ్చి రెండు లక్షల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరల్లో చూసుకుంటే పెద్దగా మార్పు ఏం లేదు. నాలుగు ఐదు రోజుల నుంచి ఇవే ధరలు అయితే వెళ్తున్నాయి. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. One fifty rupees to three hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. Three hundred rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Five hundred rupees to six hundred rupees first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Six fifty rupees Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to three hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Three hundred rupees to four fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల వరకు అయితే పలికింది. Four fifty rupees to six hundred rupees first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే కలికిరి మార్కెట్లో ఆరు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. Six fifty rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.